చలికి అలా అన్నం తిని పడుకుంటే నాలుగింటికి మమ్మీలే మమ్మీలే అని పెద్దంగా కేకలు పెట్టారు మా పిల్లలైతే. నేను ఉలిక్కిపడి ఏమైంది ఏమైంది అని అంటే, మమ్మీ స్నాక్స్ టైం అయింది లే మమ్మీ లే మమ్మీ అని గోల చేశారు. నాకు పడుకొని ఉండేటప్పుడు లేపేసరికి అమ్మ కోపం వచ్చింది. మళ్ళీ ఒక ట్వంటీ మినిట్స్ ఆగి లేచి అటుకులు అయితే ఫ్రై చేశాను. అటుకులు డీప్ ఫ్రై చేసే కాడికి ఇలా చేస్తే చాలా బాగుంటాయి. ఫస్ట్ అయితే కొన్ని ఆయిల్ వేయకుండా అలాగే ఫ్రై చేశాను. అవి ఎందుకో నాకు నచ్చలేదు. మళ్ళీ కొంచెం ఆయిల్ వేసేసి మళ్ళీ ఫ్రై చేశాను. మా పిల్లలకి ఇలా కొంచెం ఆయిల్ వేసి ఫ్రై చేసిస్తే బాగుంటాయి. నేనైతే ఫస్ట్ టైం అలా ఆయిల్ లేకుండా ఫ్రై చేసాను. ఎందుకో నాకు డ్రైగా ఉన్నాయని మళ్ళీ వాటిని తీసేసి మళ్ళీ కొంచెం ఆయిల్ వేసి ఫ్రై చేశాను. దాంట్లోకి మళ్ళీ పల్లీలు, ఎండుమిర్చి, పచ్చిమిర్చి, తెల్లుల్లిపాయలు, జీలకర్ర, జీడిపప్పు వేసి కొంచెం పోపు లాగేసి ఉప్పు కారం పసుపు వేసి అలా ఫ్రై చేసి ఇచ్చాను. ఇది చల్ల చల్ల వాతావరణానికి ఇలా వేడివేడిగా తింటే చాలా టేస్టీగా ఉంటాయి. ప్లీజ్ ఒక లైక్, ఒక సబ్స్క్రైబ్ అయితే ఇవ్వండి. బాయ్ అండి.